Hi hello welcome back to my channel Palleturilo telugu ammayi ramya.
chocolate పట్టుకొచ్చింది. స్వామి నా కోసం ఒక్కటి తిను స్వామి, ఒక్కటి తిను స్వామి.
ఈరోజు వీడియో ఏంటంటే మీకు కంటిన్యూషన్ వీడియో వస్తుంది కదా, మా ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ అయింది.
అయ్యప్ప చాక్లెట్లు తినద్దు స్వామి అంటే, ప్లీజ్ స్వామి నా కోసం స్వామి ఒక్క చాక్లెట్ తిను స్వామి అంటే వద్దు స్వామి.
దాని తర్వాత నైట్ ఆ రోజు మా మ్యారేజ్ డే అని చెప్పాను కదా, నైట్ కేక్ కటింగ్ అనేది జరిగింది.
అయితే మళ్ళీ అన్నీ స్వామి అందరికీ వచ్చింది.
ఇక్కడ నుంచి మొత్తం వాయిస్ ఎలా ఉందో అలానే ఉంటుంది.
పెట్టింగ్ యానివర్సరీ డే
నేను ఏం వాయిస్ ఓవర్ ఏమి ఇయ్యను,
పెళ్ళి రోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఓన్లీ ఇంట్రడక్షన్ ఇస్తాను మాత్రమే ఇస్తున్నాను.
వాడికి పొద్దున్నే చెప్పిన నాకు మెసేజ్ వాట్సాప్లో పెట్టరా స్వామి అని పొద్దున్నే అలా చెప్పినట్టు వాట్సాప్లో.
ఇక్కడ మా పిల్లలు సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా అరేంజ్ చేశారు. అసలు అనుకోలేదు వాళ్ళు గిఫ్ట్ అనేది తీసుకొస్తుంది అని.
అందరూ నేనే చెప్పిన ఫుల్ అన్నాడు.
వాళ్ళ పాకెట్ వాళ్ళ పాకెట్ మనీతో గిఫ్ట్ అనేది తీసుకొచ్చారు. కానీ ఎందుకులే అనుకున్నాను, కానీ వాళ్ళ హ్యాపీనెస్ ఎందుకు కాదనడంలే ఎన్ని అని ఊరుకునేసాము.
ఇక నా ఇక నా కోసం తెచ్చిందా స్వామి, వాళ్ళ అన్న సాయం పక్కకి పోయి వాళ్ళు చూస్తా అని తెచ్చింది చాక్లెట్.
ఇక్కడ కేక్ కటింగ్ అనేది జరుగుతూ ఉంది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు సర్ప్రైజింగ్ గిఫ్ట్ అనేది చూస్తూ ఉన్నారు.
స్వామి ఒక్క చాక్లెట్ తిను స్వామి ప్లీజ్ స్వామి, ఏం కాదు అయ్యప్ప నేను చెప్తాను తిను స్వామి అంటే, అయ్యప్ప తినద్దు స్వామి, అట్టి పనికి ఇట్లా పట్టుకురాపో తింటా కానీ చాక్లెట్ తిన స్వామి అంటే తిను స్వామి ప్లీజ్ స్వామి అంటే, ఓ Ayyappa నేను తినను పో అని అన్న.
నేను మాత్రం ఫుల్ ఆఫ్ టైర్డ్తో ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ త్రీ థర్టీ నుంచి వీడియోలో కూడా ఉంది కదా continuation video. Morning three thirty నుంచి నైట్ పడుకునేసరికి మ్యాక్సిమం టెన్ అయిపోయింది.
ఇక వాళ్ళు వీళ్ళకి ఇచ్చింది, అందరు తిన్నారు. ఇక మంచిగా ఇక నాకు ఇప్పుడు తింటాను ఇక తింటాను ఇక తింటాను తింటాను.
చాలా టైర్డ్గా ఉన్నాను. కేక్ కట్ చేయడానికి కూడా నాకు అసలు ఓపిక లేదు. చాలా డల్ కూడా ఉన్నాను. వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. ఈ కేక్ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం టిఫిన్ టిఫిన్ కూడా చేయలేదు ఆ రోజు, పడుకొనేసాను.
రోజు కానీ ఫోటో దిగావా నువ్వు? ఫోటో తీస్తాను తినత్తాను.
అంత ఓపిక లేకుండా అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
దగ్గరకు ఉండు, దగ్గర మనీ అటు పో,
నీకు
మర్చిపోకండి.
మనీ అక్కడ ఉండు.
ఏదో అలా అలా ఉంది, చూసేయండి మొత్తం.
మళ్ళీ పూజ అవుతాను కావచ్చు గుడి.
అయితే
నువ్వు పెట్టింది విడదా నువ్వు పట్టు
పెట్టినావు కదా.
నాకద్దు.
ఏం కాదు తినరాదు, ఏం కాదు కొంచెం తినరాదు, కొంచెం తినేదా
అమ్మ దమ్మ. అప్పుడు కూడా తిన్నాడు మామ సాయి.
అందుకే తినమంటానా నేను మంచిగా అంటాను సార్ ఏమంటాడా అని,
నాకు కొంచెం పెట్టు.
నేను మామూలుగానే తినా.
ఇంతేనా?
అందుకే ఇప్పుడు తిను.
నేను చెప్పిన
పట్టుదమ్మా.
మనీ.
సాయి సాయి
చెప్తామని
సాయి బోల్తే
దా పడ.
ఇది పట్టుకో.
అటు పట్టుకపో పెడతా.
అంశాలు
ఆగలి ఆగలి ఆగండి
అన్న స్వామి
ఆగలే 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 ఇదా బండ సాయి తీయద్ది
ఆగండి ఆగండి
అన్న స్వామి తినవా బిడ్డ?
ఆగండి,
అయ్యో స్వామి
ఒకసారి రండి.
సాయి సాయి ఇటాడ్రా.
నిజాన్ని రేపు ఎల్లుండి మాలెత్తానంగా ఫోన్ చేసిండు. మాల వేసుకుంటానా లేదా అంటే వేసుకుంటా అన్న.
నువ్వు ఇటు నువ్వు ఇటు
నువ్వు ఎప్పుడు మాల వేసుకుంటావు ఎప్పుడు మరి ఆదివారం ఆదివారం పూజ పెడతాను నీకు నాకు
పట్టు
ఇక గిఫ్ట్ తెచ్చిల్లాట, గిఫ్ట్ ఇస్తాలట వాళ్ళు.
చక్కగా నిలుస్తావురా, మంచిగా నిలుస్తావు.
చూడంటారు మిమ్మల్ని.
నాకు తెలుసా ఆల్రెడీ అది చెప్పింది.
పట్టు.
బాగా చెప్పినావానే?
చెప్పకు చెప్పకు.
సరే వీడియోది.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మా.
అబ్బో,
తీయి.
ఏ శారీ
నువ్వుది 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 ప్యాక్ చేయలేదు, నాన్నకి తెలియకుండా.
ఆగు, ఇది ప్యాక్ చేయలే మరి. ఆ? అది ప్యాక్ చేయలే.
నేను రాలేదా?
ఇది పెళ్ళికి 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 నీరే ఇంకా గంట సేపు అవుతుంది ఓపెన్ చేయరా.
హలో అన్న, తాళం చేయాల బండిలో ఉన్నాయి.
పెద్ద కత్తెరదే పోపేస్తా.
ఎందుకు వస్తారు ఇద్దరు? ఇద్దరు దాకా తీయాలి కానీ తిరగత్తలేదు ఇద్దరు.
వచ్చింది ఇంకేంది?
ఇది స్టిక్కర్ లేదు.
మళ్ళీ ఏంటి ఇది?
గిఫ్ట్ మణితాళ్ళు ప్లేస్ పెడతా.
ఇగో గిఫ్ట్, ఇగో మనీ గిఫ్ట్, మనీ గిఫ్ట్, ప్రైస్ గిఫ్ట్ ఇగో.
అది నేనది, అది నాది.
కా- అ- అ- అవి ఏపీ అవి ఏపీ లెక్క వచ్చినాయి అవ్వ.
ఇది నాదే, ఇది నాదే.
నీదెట్లయితుంది? ఇది తమ్ముంది, అది నీది.
కాదు సార్,
అది ప్యాకెట్ మనీ వాళ్ళది.
లేదా ఇంటికాడ.
కటింగ్ షాప్లలో ఆడి ఉంటాయి కదా, వాళ్ళని అడకచ్చి మొత్తం ఉన్న జుట్టు పెట్టినాం.
అదొకటి మంచిది.
ఒకటి మంచిది.
గాజులేనా మళ్ళా?
గాజులు కాదు.
గాజులైతే గట్లుంటుందా?
గాజులు అయితే
నేను అన్న చైనా.
బ్రాస్లెట్ కావచ్చు.
తీయి, పోతుంది, తీయి.
మ్యాచింగ్.
నేను వేసుకున్నా వేస్తా ఇటువంటి.
ఇది అక్క అక్కకు నచ్చింది, ఫుల్ నచ్చింది.
అగ్గో, నేను అనలే, నేను అనలే.
బర్త్డే రోజు కూడా ఇది తీసుకుంటా.
ఓ అన్నది.
కాదు సార్, మళ్ళీ మ్యాచింగ్ ఉన్నదా?
బర్త్డే రోజు ఇది తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటా.
బాగున్నది, బాగున్నది.
శారీ మ్యాచింగ్ ఉన్నది.
మ్యాచింగ్ ఉన్నది శారీకి కూడా.
అనుకున్నా, ఆ అనుకున్నా. ఆమె చూత అంటే అందే ఊక మంచిగానే నచ్చుతుందా మీ బిడ్డకు అని అంటాను.
ఏం ఎంత పెట్టి తెచ్చిన ప్రిస్తా ఇంతగానో ఉన్నది.
మమ్మీ నచ్చుతుందో నచ్చదో అని నేను.
ఇది పట్టుకో, సరిగ్గా అది ఇచ్చేస్తా.
హండ్రెడ్.
ఏ, బంద్ చేయి, అయిపోయింది.
మీ మమ్మీ నచ్చుతుందో.
ఓకే.